ఇంటర్నల్గా కన్నా లక్ష్మీనారాయణ గారికి సోము వీర్రాజు గారికి అధ్యక్ష పదవి విషయంలో చాలా పెద్ద ఎత్తున ఇంటర్నల్గా వారు కానీ లేకపోతే ఒక కాంపిటీషన్ నడిచింది. అది అనివార్య కారణాల వల్ల ఇంక ఎన్నికలకి ముందు పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతానన్న టైంలో అధ్యక్ష పదవిని కన్నా లక్ష్మీనారాయణ గారికి పార్టీ ఇచ్చింది. ఈ పరిణామాల పరిణామాల నేపథ్యంలో మీరు ఆకుల సత్యనారాయణ గారిని వదిలేసిన తర్వాత మిమ్మల్ని కన్నా లక్ష్మీనారాయణ గారు ఓన్ చేసుకోవడం, లేకపోతే మీరు ఆయనకి అనివార్యంగా దగ్గర అవడం జరగడం గ్యాప్ మరింత పెంచింది అనుకోవచ్చా?
అంటే పెంచడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆకుల సింగ్ పార్టీ మారినేటప్పుడు కన్నా లక్ష్మీ నాతో ఏం చెప్పారంటే, సింగు డాక్టర్ గారిని పార్టీ ఉంచేలా ప్రయత్నం చేయమ్మా అన్నారు. నేను ఆయనతో మాట్లాడాను. మాట్లాడి రెండుసార్లు అధ్యక్షుడు కాబట్టి వెళ్ళిపోకుండా చూడు పోనీ అన్నారు.
అధ్యక్షుడు కాబట్టి ఆయన.
నేను కన్నా గారు మాట ప్రకారం డాక్టర్ రెండుసార్లు కన్విన్స్ చేశాను. సార్ ఈ పార్టీ నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ, మీరు ఎమ్మెల్యే అయ్యారు, రాబోయే రోజుల్లో మీకు ఫ్యూచర్ ఉంటుంది అని ఆయనతో చెప్పడం కూడా జరిగింది. అయితే ఆల్రెడీ అప్పటికే ఆయన డిసైడ్ అయిపోయాడు, నేను ఇలా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను సింగు, నాకు పార్టీ అంటే ఇష్టమే, కానీ నాకున్న పరిస్థితి ప్రకారం నేను ఇక్కడ చేయలేకపోతున్నాను, ఆయనకైతే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అంటే ఆయన మెయిన్ సోము వీర్రాజు గారితో ఉన్న విభేదాల కారణంగానే పార్టీని వీడారన్నది పబ్లిక్ టాక్, ఎంతవరకు వాస్తవం?
అంటే యాక్చువల్గా వీర్రాజు గారిని బట్టి ఆయనకున్న ఈయనకు ఉన్నటువంటి ఇంటర్నల్ కాన్ఫరెన్స్ ఏంటో మాకు తెలియదు. యాక్చువల్గా
యాక్చువల్గా ఆయన పార్టీలో తీసుకొచ్చింది వీర్రాజు గారే, టికెట్ ఇప్పించింది, రాజమండ్రి అర్బన్కి బీఫామ్ ఉండేలాగా చేసింది ఆయనే.
వీర ఇప్పించింది వీర్రాజు గారే, చేసింది ఆయనే ఆయనే.
మరి ఎందుకు వచ్చింది డిస్ప్యూట్?
మరి పెద్ద నాయకుల పరిస్థితి ఏంటో మనకి ఇంటర్నల్గా అయితే మనం వెళ్ళలేదు. అయితే అప్పుడున్న పరిస్థితి ప్రకారం డాక్టర్ గారు కూడా ఏం చేశారంటే, ఆయన ప్రజలకు ఏదో చేద్దాం, ఏదో జనాలకు చేద్దామని ఆలోచన చేశారు తప్ప పార్టీని డెవలప్ చేసే ఆలోచన ఆయన ఎక్కువ ఎప్పుడు వ్యక్తపరచలేదు. నేను కూడా చాలాసార్లు చెప్పేవాడిని ఆయనకి, డాక్టర్ గారు పార్టీతో అటాచ్మెంట్ ఉండాలి, మీరు బాగా మీరు పార్టీకి అటాచ్మెంట్ అక్కడ ప్రజలతో ఉంటున్నారు, ప్రజలతో ఉండండి, పార్టీతో కూడా ఉండాలి.
అంటే ప్రజల కోసమే కదా పార్టీలు నాయకులు ఉండేది, మరి ఆయన లైన్ కరెక్టే కదా.
అంటే అలా అలా కాదు సింగ్, మనం పార్టీలో ఉండి చేయలేని పనులు చాలా ఉన్నాయి, మన పార్టీ వాళ్ళు అన్నిటికీ నాకు అడ్డుపడుతున్నారు అన్న పరిస్థితి రెండు సార్లు పాపం ఆయన చెప్పడం జరిగింది.
ఆయన చూస్తే అటు అమిత్ షా ఆయన స్వయంగా ఆయన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళిన వ్యక్తి, ఆ స్థాయిలో ఆయన నేషనల్ పార్టీ నేషనల్ లీడర్స్ లేకపోతే లాబింగ్ కానీ ఇవి చేసిన వ్యక్తి భారతీయ జనతా పార్టీని వదులుతారని కూడా ఎవరు అనుకోలేదు.
అనుకోలేదు.
అంత స్థాయిలో ఉన్నాయి పరిచయాలు.
అవును
ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఆ స్థాయిలో మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు, మొన్న వైసీపీలో చేరిన తర్వాత కూడా.
అవును అవును.
అట్లాంటిది ఆయన వెళ్ళిపోవడానికి రీజన్ ప్రధానంగా సోము వీర్రాజు గారికి ఇద్దరికి మధ్య ఏర్పడిన అగాధమే అన్నది అందరి మాట. దాని
అందులో కొద్ది వాస్తవం ఉంది యాక్చువల్గా, వాళ్ళిద్దరికీ కొద్దిగా లాభం మెయింటైన్ చేయడం. అయితే ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు, కొంతమంది నాయకులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ janasena పవన్ కళ్యాణ్తో కూడా ఆయన అదే ర్యాపో మెయింటైన్ చేశాడు.
ఓహో,
పవన్ కళ్యాణ్తో కూడా ఆయనకి మంచి సాన్నిహిత్యం ఉంది డాక్టర్ ఆకుల సత్యనారాయణ గారికి. దాని మీద ఆయన ఇంట్రెస్ట్ చూపాడు. అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా janasena అయితే బాగుంటుంది, janasena అయితే బాగుంటుంది అన్న టైపు ఆ రోజుల్లో నడిచింది.
ఆయన ఎవరితో సాన్నిహిత్యం మెయింటైన్ చేయలేదు. అటు జగన్తో బాగానే ఉన్నారు, చంద్రబాబుతో బాగానే ఉన్నారు, పవన్ కళ్యాణ్
అందరితో బాగా బాగానే ఉన్నారు. పవన్ కళ్యాణ్ అంటే బాగా ఇష్టం ఆయనకి వ్యక్తిగతంగా, వాళ్ళ మిస్సెస్కి కూడా పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. దాని మీద ఏమనుకున్నారంటే అతను ఈ జిల్లాలో janasena ప్రభంజనం ఉంటుంది, నేను వెళ్ళిపోతే ఎంపీ సీటుకి తీసుకొని నేను అక్కడ నెగ్గుతాను. వెళ్ళినా భారతీయ జనతా పార్టీ మోడీ గారు నాకు ప్రతి మీటింగ్లో ఒకటే మాట చెప్పాడు, మోడీ గారు చాలా మంచి వ్యక్తి, మోడీ గారి ఆలోచనలు చాలా బాగున్నాయి, దేశానికి అభివృద్ధి పథంగా తీసుకెళ్ళడానికి మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతున్నారు, కానీ రాష్ట్ర నాయకులు నాకు పొగ పొగడట్లేదు అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా చెప్పాడు ఆయన.
యాక్చువల్గా ఆయనకి పార్లమెంటు స్థానం టికెట్ కోసం వచ్చి ఎమ్మెల్యే కావాల్సిన పరిస్థితే ముందు ఒక ఒక గ్యాప్ తీసుకొచ్చింది అన్నది నిజమేనా?
అంటే ఆయన యాక్చువల్గా పార్లమెంట్గానే వచ్చారు. అప్పుడున్నటువంటి మాకు అలయన్స్ అయింది రెండు వేల పద్నాలుగులో. అలయన్స్ అయినప్పుడు అంత ముందు సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో మురళీమోహన్ గారు ఇక్కడ పోటీ చేశారు. జస్ట్ కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయారు.
అవును.
కాబట్టి మళ్ళీ అదే స్థానం మురళీమోహన్కి ఇస్తామని చెప్పి tdp వాళ్ళు చెప్పడంతో ఈయన కొద్దిగా ఆలోచన పడిపోయాడు, నేను ఎంపీ అవుదాం వచ్చాను ఏంటి అనే పరిస్థితి. అయితే తదనంతరం ఏం చేశాడంటే ఆయన, సరే ఎంపీ కదా ఎమ్మెల్యే అని చేద్దాం అని చెప్పడం, నాకు వీర్రావు గారు కూడా సపోర్ట్ చేసి సీట్ ఇప్పించడం, వీర్రావు గారి దగ్గరుండి ఆయన మా అందరికీ చెప్పాడు, డాక్టర్ గారు పాపం ఎంపీ అవుదాం వచ్చారమ్మా, ఆయన ఎంపీ అవడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు, ఆయన కోసం కాకినాడ కోసం ప్రయత్నం చేశారు. అయితే అక్కడ కూడా కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి రాజమండ్రి ఎమ్మెల్యే సీట్ అని ఇప్పిద్దామని, లేకపోతే బాగోదని వీర్రావు గారు మా అందరితో చెప్పారు, వ్యక్తిగతంగా కూడా చెప్పారు. ఆయన ఇప్పించారు, నాకు తెలిసి అయితే ఆయన ఇప్పించారు. అంతగా ఏం జరిగిందో అన్నది సెకండరీ, వ్యక్తిగతంగా ఆయన ఇప్పించారు. డాక్టర్ గారిని ఎమ్మెల్యే చేద్దాం పోనీ, ఆయన ఎంపీ అని వచ్చాడు, ఆయనకి ఏం లేకుండా ఇచ్చేస్తే బాగోదు అని చెప్పడం జరిగింది. మేము కూడా సరే సార్ మీ ఇష్టం, మీరు ఏం చెప్తే మీరు ఏమైనా నిలబెడతారని అని చెప్పాం. జరగడం అంతా వరకు ఓకే, ఎమ్మెల్యే నెగ్గించే వరకు ఓకే. ఆ తర్వాత ఏమైంది అన్నది వ్యక్తిగతంగా వాళ్ళకి ఏవో గ్యాప్లు వచ్చినాయి.
అంటే బయట చెప్పు చెప్పుకునే మాటలు ఏంటంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు కూడా ఆల్మోస్ట్ టిక్ పెట్టారు క్యాబినెట్లోకి ఆకుల సత్యనారాయణ గారిని తీసుకోవడానికి. దానికి పుల్ల వేసింది వీర్రాజు గారే, దానివల్లే మొదట గ్యాప్ ఇంకా పెద్దది అయింది అన్నది అంటారు, నిజమేనా?
అది మరి వాస్తవం అయితే కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఎమ్మెల్యే వాళ్ళు మినిస్టర్గా రాసిస్తారు. వీర్రావు గారు అయిన తర్వాత సామాన్య కార్యకర్త నుంచి ఎదిగినటువంటి మాణిక్యాలరావు గారు ఎమ్మెల్యే అదే అదే టైంలో నెగ్గారు. పార్టీ అధిష్టానం కూడా చాలామంది కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ సంఘంలో కూడా మాణిక్యాలరావు అయితే బాగుంటుంది, చాలా రోజులు పార్టీలో పనిచేస్తున్నాడు, సంఘభావాలతో దగ్గరగా ఉంటాడు, ఈయన కూడా ఉన్నాడు అని నా మాకు మొదట్లోనే ఒక మంత్రి అంటూ వస్తే మాణిక్యాలరావు వస్తుందని చెప్పి మా పార్టీలో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈయన ఆలోచన ఎలా ఉందంటే రాజమండ్రి పుస్తకాలు వస్తున్నాయి, నేను మినిస్టర్ అయితే బాగా డెవలప్ చే ఇంకా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా, నాకు చేజారిపోయిందని కొద్దిగా ఆవేదన చెందినట్టుగా మా దృష్టికి వచ్చింది. కానీ దాన్ని ఎప్పుడు చూపించలేదు.
దానికి వీర్రాజు గారి కారణమనే అనుకుని ఉంటారా?
ఇంకా సహజంగా ఏదో జరిగి ఉండొచ్చు మరి, ఎందుకంటే ఆ పెద్ద నుంచి మేము వెళ్ళా, మేము వ్యక్తిగతంగా నాతో ఉన్నా సరే ఎప్పుడు కూడా ఆయన ఆ టైంలో తప్ప ఇంకెప్పుడు మాట్లాడలేదు అతను. నాకు తెలిసి ఐదు సంవత్సరాలు నాతో నేను ఆయనతో ప్రయాణం చేశాను, ఏ నెల నాకు మినిస్టర్ రాలేదమ్మని ఎప్పుడు బాధపడలా, అది మాత్రం వాస్తవం. నా మినిస్టర్ రాకపోవడానికి వీళ్ళు కారణం కూడా ఎప్పుడు చెప్పలా, ఎవరు కారణం అని చెప్పలా. మనం పార్టీ అని అనుకున్నారు, వాళ్ళకి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు అన్నాడు అంతే తప్ప మళ్ళీ ఏనాడు దాన్ని నాలుగు సంవత్సరాలు ఒకనాడు టాపిక్ పెంచలా.
అది కూడా చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, రాజమండ్రి పుస్తకాలు కదా మనం ఎంతో డెవలప్ చేద్దాం అనుకున్నాం, నాకు మినిస్టర్తో బాగున్నాను అనుకున్నాను, సర్లే మన పార్టీకి ఎవరికో ఇచ్చారు కదా అని అనడం జరిగింది. టికెట్ ఇచ్చి తీసుకున్నాడు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మీరు పార్టీలో ప్రయాణం చేస్తున్నారు. తొంభై ఆరులో వాజ్పేయి గాలి వీసింది. ఇండివిజువల్గా మీరు పార్లమెంట్ స్థానాన్ని గిరజాల వెంకటస్వామి నాయుడు గారు దక్కించుకున్నారు. అంటే ఎవరితో పొత్తు లేకుండా దక్కించుకున్నారు.
అవును
తొంభై తొమ్మిది ఎన్నికల్లో పొత్తు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఎస్పీబీకే సత్యనారాయణరావు గారిని, ఆ తర్వాత మళ్ళీ ఆయన రెండు వేల నాలుగులో కూడా పోటీ చేసి ఓడిపోయాడు అనుకోండి. అయితే రెండుసార్లు ఇది జరిగింది. ఈ రెండు సార్లు కూడా అటు గాలి ఉన్నప్పుడు పొత్తు ఉన్నప్పుడు కూడా సోము వీర్రాజు గారు ఆ తనకు వచ్చిన అవకాశాన్ని వేరే వాళ్ళకి ఇచ్చాడు.
అవును.
అవకాశం మీరు క్లోజ్గా చూసారో అందరికీ తెలిసిన విషయం. ఈ ఇద్దరు నాయకుల్ని తర్వాత వాళ్ళు పదవి వచ్చిన తర్వాత పార్టీకి దూరం అయిపోయారు. ఒకళ్ళ ఇది వాళ్ళు పార్టీలు కూడా మారిపోయే పరిస్థితి. ఎందుకు అకామిడేట్ కాలేకపోతున్నారు ఇలా బయట నుంచి వచ్చిన వ్యక్తులు? అంటే లోపం వాళ్ళల్లో ఉందా, సోము వీర్రాజు గారిలో ఉందా?
ఇది ఎలా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ వైఖరి ఏదైనా అధిష్టానం పార్టీ నిర్ణయం కట్టుబడి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇండివిజువల్గా వెళ్ళడానికి మా పార్టీలో కొద్దిగా ఇబ్బంది. గిరిజ వెంకటస్వామి నాయుడు నెగ్గిన టైంలో మేమందరం కూడా నిజంగా అప్పుడు ఎవరో ఎక్కువ మంది పనిచేయాలి. నేను, సోమిరాజు గారితో పాటు దత్తు, గరిమెళ్ళ చిట్టిబాబు, దావడ రామకృష్ణ, మేము ఐదుగురు తిరిగి ఉన్నాం ఆనాడు. గిరిజ వెంకట స్వామి నాయుడు మొట్టమొదటి అయితే నేను పోటీ చేయనండి, నాకు డబ్బుల్లో ఉండి చెప్పిన పరిస్థితి. వేదాలు ఒప్పించి ఆయన్ని, లేదు బాగుంటుంది దిగు, కొన్ని సమీకరణలు మారుతాయని చెప్పి అని చెప్పడం. యాక్చువల్గా ఆ రోజు వీర్రావు గారే ఆయనకి సీటు ఇప్పించారు. ఇప్పించడం ఆయన నెగ్గాడు. నెగ్గిన తర్వాత ఆయనకి ఈయనకి గ్యాప్ వచ్చిందని చెప్పి మేము ఒక నెల రోజుల దాకా మేము ఎప్పుడు గమనించలే. అసలు మేము మా ఎమ్మెల్యే నెగ్గాడు కదా అనుకున్నాం. తర్వాత ఒకసారి ఒకరోజు మా ఎంపీకి నెగ్గాడు కదా బాగానే ఉన్నాడు మనతో అనుకున్నాం.
మీ ఎంపీ
అయితే ఆయన ఏం చేయడం మొదటంటే ప్రజా సమస్య కన్నా వ్యక్తిగత సమస్యల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాడమ్మా ఆయన. పార్టీలు అయినప్పుడు వెళ్తాడు అంటే వీర్రావు గారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎవరైనా పార్టీని నెగ్గితే పార్టీ గురించి మాట్లాడాలి అని కం సంపూర్ణ పార్టీ వ్యక్తి. నేను బీజేపీ వాడిని, నేను బీజేపీని నెగ్గానని చెప్పే స్థాయి ఆయన దగ్గర ఉండాలి. అది కాదని ఎవరైనా చేస్తే ఆయన దగ్గర ఇంక కొద్దిగా ఇబ్బంది వస్తుంది. అదే పరిస్థితి ఫస్ట్ ఎదుర్కొన్నాం మేము. ఏంటమ్మా మన పార్టీ వాళ్ళు పట్టించుకోకుండా బయట వాళ్ళని ఎక్కువ మంది ఆయన ఎంకరేజ్ చేస్తాడు, మనం పట్టించుకోమంటే ఆమెను పట్టించుకోవట్లేదు అన్న పరిస్థితి మా మాకు సూచనగా చెప్పడం జరిగింది. మేము కూడా గమనించాం, ఏంటి నిజంగా నిజమే ఎప్పుడు చూసినా బయట బయట ఉంటున్నారు పార్టీ అంటే. ఆయన ఏమంటాడంటే నాకు అందరూ చేశారు కదా పని అప్పుడున్న పరిస్థితి. ఆయన ఇండివిజువల్గానే నెగ్గాడు, పార్టీ పరంగా నెగ్గాడు,
అలాగే ఎంవీఎస్ మూర్తి లాంటి బలమైన క్యాండిడేట్ మీద దగ్గర సత్యనారాయణ రెడ్డి గారు అటు
ఇలాంటి బలమైన వ్యక్తిని ఢీకొని నెగ్గాడు. ఈ జిల్లాలో అప్పుడు ఉన్నటువంటి వాజ్పేయి వేవ్లో కాపు కమ్యూనిటీ కూడా పెద్ద ఎత్తున సహకరించి ఆయన కాపు కమ్యూనిటీ అవడంతో అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడం, వాజ్పేయి వేవ్ పనిచేయడం, ఆయన నెగ్గాడు. నెగ్గిన తర్వాత ఈ ఇండివిజువల్గా చేయడం ఎక్కువ జరుగుతుందని చెప్పి మాకు పెద్దలు చెప్పడం. అప్పుడు మేము కుర్రోళ్ళం, మేము పెద్ద అబ్జర్వ్ చేసాం కాదు, ఏదో నెగ్గించాం, రాజకీయాలు వచ్చాం, గట్టిగా తిరుగుదాం, బాగానే నెగ్గేశాడు మనోడు అని అనుకుంటున్నాం.
జస్ట్ వచ్చారు రాజకీయాలు అప్పుడే.
ఈ పైన పైన మాకు చెప్పింది ఏంటంటే, మన పార్టీ కన్నా కూడా బయట లైన్ ఎక్కువ ఉందమ్మా ఈయనకి, మన ఏదో కష్టపడి తీసుకొచ్చాం, నెగ్గించాం, ఆయన ఆయనమ్మా మన పార్టీ కన్నా బయట లైన్ ఎక్కువ ఉంటున్నాడు అని. అంటే అప్పటికే ఆయన తెలుగుదేశం పార్టీలో ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయ్యి రెండోసారి నాదెండ్ల భాస్కర్ దాంట్లో ఏదో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా సరే ఈయన్ని తీసుకొచ్చాం, నెగ్గాం, ఆయన పార్టీకి అనుకూలంగా ఉండలేదు అన్న టైపులోనే మాట్లాడారు. మాకు కూడా అదే అనిపించింది అప్పుడు మరి. అంటే
మరి ఇంకొంచెం క్లోజ్గా మీరు ఎక్కువ కాలం ఐదేళ్ళు చూసింది ఎస్పీబీకే సత్యనారాయణ గారు, ఆయనతో ఎందుకు దూరం అయ్యారు?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.